నమస్కారం అండి. అచ్చంపేట గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ వీర్లంగం తల్లి అమ్మవారి దేవస్థానంలో ఈరోజు ఈ జాతర కార్యక్రమం జరుగుతున్నది. ఈ కార్యక్రమం మనకి తొమ్మిది వందల సంవత్సరాల క్రితం నుంచి ఉంది. ప్రపంచంలో కూడా ఎక్కడా లేనటువంటి విధంగా రెండే రెండు చోట్ల, అది ఒకటి రోమ్ దేశంలో మరియు కారంపూడి. ఈ కారంపూడి ఆచారవంతులైనటువంటి ఈ దేవస్థాన ఆచారవంతులు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. కారంపూడిలో ఐదు రోజులు కూడా పూజా కార్యక్రమాన్ని నిర్వహించుకొని నిన్న సాయంత్రం అచ్చంపేట గ్రామానికి వస్తారు. వచ్చి తెల్లారి అనగా ఈరోజు సోమవారం సాయంత్రం పూట దేవస్థానం ఊరు అవతల నుంచి ఊరిలో చివర ఉన్నటువంటి వీరాంజనేయ స్వామివారి దేవస్థానంలో పెడతారు దేవుణ్ణి. అక్కడి నుంచి మేళతాళాలతో ఆచారవంతులందరూ కూడా కలిసి ఒక తాటిపై నిలిచి ఈ కార్యక్రమాన్ని ఎంతో వైభవంగా వచ్చి దేవస్థానం వద్దకి ఆ దేవుణ్ణి తీసుకుని వచ్చి దేవస్థానంలో పెడతారు. ఈ కార్యక్రమం కూడా ఎంతో ఎంతో దిగ్విజయంగా ఈ తొమ్మిది వందల సంవత్సరాల క్రితం నుంచి జరుగుతున్నది. ఇట్లానే మన మా పూర్వీకులైనటువంటి పెద్దవాళ్ళు ఏంటంటే మా ఆచారవంతులు అందరూ కూడా ఇదే కార్యక్రమాన్ని నిర్వహించారు. అది మేము పోనీయకుండా ఈ కార్యక్రమాన్ని మేము కూడా అదే యథా యథాతథంగా పట్టుకొస్తున్నామండి ఈ ఆచారాన్ని. అట్లానే మా తరం మా తరం మా ముందు తరాల వారు చేసినటువంటి మా ఆచారాన్ని మా మా తర్వాత తరాల వారు కూడా చేయాలని మేము కోరుకుంటున్నామండి. జై భవాని, జై లక్ష్మీ నరసింహస్వామికి, జై లక్ష్మీ నరసింహస్వామికి, జై లక్ష్మీ నరసింహస్వామికి.